హలో అండి అందరికీ. ఇది వచ్చేసి షో పీస్ అండి. నేను మీషోలో తీసుకున్నాను. చూడండి, మోడల్ చూడండి, చాలా బాగుంది కదా. కింద లింక్ ఇస్తాను, మీకు కావాలంటే ప్రెస్ చేయండి, ఓపెన్ అని వస్తుంది, ఓపెన్ మీద క్లిక్ చేయండి. వీటిలో మోడల్స్ కూడా ఉన్నాయండి. ఇది వచ్చేసి చూడండి బుద్ధాసు. ఈ చెట్టు చూడండి, ఇది ఈత చెట్టు లాగుంది, కొబ్బరి చెట్టు లాగా కూడా ఉంది. కింద వచ్చేసరికి స్టామినా కూడా ఇక్కడ కూడా గట్టిగా చాలా స్ట్రాంగ్గా ఉందండి, చిన్నదైనా కూడా. ఇది చూడండి కింద వచ్చేసి ఇదైతే మెటల్ వచ్చేసి మనకి ప్లాస్టిక్ కాదు, మట్టితో చేసినట్టే ఉన్నారు మొత్తం. కానీ పైన వచ్చేసి ఇది గ్లూ వాడారు, అందువల్ల చాలా స్ట్రాంగ్గా ఉంది. ఇక్కడ వచ్చేసి గ్రీనరీగా మనకి పెట్టారు. దీంట్లో అయితే మోడల్స్ ఉన్నాయి. ఇట్లాగే వచ్చేసి ఇది చూడండి, బుద్ధాస్ ఉన్నారు కదా, బుద్ధాస్ ప్లేస్లో ఒక చిన్న గుడిసెలాగా, లేకపోతే పిల్లి, ఎలుక, ఏనుగు అట్లాంటి బొమ్మలు కూడా ఉన్నాయి. నేనైతే ఇది బాగుందని చెప్పి బుద్ధుడిది తీసుకున్నాను. ఇక్కడ చెట్లు ఉన్నాయి చూడండి. ఈ చెట్టు ఈత చెట్టు లాగా ఉంది కదా, ఇట్లాంటి దాంట్లోనే దీంట్లోనే వేరే వేరే మోడల్స్ కూడా ఉన్నాయి. చాలా అంటే చాలా బాగున్నాయి. టీ పైప్ మీద పెట్టుకోవడానికి, లేకపోతే షోకేస్ లాగా కానీ, ఎట్లా కానీ, ఎవరికైనా మ్యారేజ్లకి వాటికి ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్ గిఫ్ట్లు ఇచ్చుకోవడానికి కూడా చాలా బాగుంటుందండి. ఇది వచ్చేసి కాస్ట్ కూడా చాలా తక్కువ. నేను కింద లింక్ ఇస్తాను, దాని మీద ప్రెస్ చేశారంటే మీకు మోడల్స్ అన్నీ ఉంటాయి, రేటు కూడా ఉంటుందండి. ఇవన్నీ చాలా బాగుంటాయి మీషోలో. నచ్చితే లైక్ చేయండి ప్లీజ్. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.